Simha Rasi వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు Simha Rasi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి జన్మరాశిలో శుక్రకేతులు సంచారం, ద్వితీయంలో రవి, తృతీయంలో బుధ శుక్రుడు బుధకుజులు, సప్తమంలో చంద్రరాహులు, అష్టమ శనైశ్వరుడు, లాభస్థిత బృహస్పతికు సంచారం. ఒక విధంగా Simha Rasi వారికి అన్నింటా శుభయుక్తమైన గ్రహచారం అని చెప్పుకోవచ్చు, గ్రహస్థితిగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయంలో బుధకుజుల సంచారం వల్ల మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. గృహంలో శుభమూలకమైన ఖర్చు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా ప్రతి పనిలో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సప్తమ చంద్రుని యొక్క సంచారం వల్ల ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి కుంభ Simha Rasi వారికి. Simha Rasi వారికి అష్టమ శనైశ్వరుని ప్రభావం వల్ల ప్రయాణాల విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి వారం ప్రారంభంలో అనుకూలంగా ఉన్నప్పటికీ వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వ్యాపారస్తులకు, కార్మికులకు, కర్షకులకు, వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి కాస్త శ్రమ అత్యధికంగా పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు Simha Rasi వారు. జన్మరాశిలో శుక్రకేతుల యొక్క సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబ విషయాలు అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మరి అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చేటువంటి అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలమైనటువంటి మార్పులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక తృతీయంలో బుధకుజుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. ధన విషయాల్లో, ఆర్థిక విషయాల్లో సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. రుణ బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. లాభస్థితి బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయాల్లో, స్త్రీల విషయాల్లో ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనం పొందుతారు. ఈ రాశి వారికి సినీ, రాజకీయ, కళారంగాల వారికి ప్రోత్సాహకరమైనటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. జన్మరాశిలో శుక్రకేతుల యొక్క సంచారం వల్ల అనవసర అపవాద అవమానాలకు తావివ్వకుండా జాగ్రత్తలు పాటించడం Simha Rasi వారికి చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ప్రతిరోజు Simha Rasi వారు గణపతి యొక్క స్తోత్రాన్ని చదువుకోండి. విశేషంగా శుక్రవారం రోజు అమ్మవారి యొక్క దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని, దుర్గా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుకోండి. అమ్మవారి కుంకుమార్చన చేసుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు Simha Rasi వారు ఓం శ్రీ దుర్గాయై నమః అనే నామాన్ని చదువుకోవటం వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.